ప్రియ ప్రేక్షక మహాశయులకు ప్రణామములు. నేను మొదట ఒకసారి బ్రహ్మ విద్య, శ్రీ మహావిద్య, రాజయోగము, క్రియాయోగము, ప్రాణకర్మ అనేటటువంటి సాధన గురించి, ప్రాణవాయువులు శరీరములో ఏ ఏ విధాలుగా సంచరిస్తాయి, వాటి విధులు, వాటి యొక్క పేర్లు చెబుతూ రెండు క్యాసెట్స్ని, వీడియో క్యాసెట్స్ని రిలీజ్ చేయడం జరిగినది. చాలామంది ప్రేక్షకులు యోగ విద్యని మూడవ క్యాసెట్ రిలీజ్ చేశారా, యోగ సాధన గురించి దయచేసి మాకు చెప్పగలరు అని అడుగుతూ ఉన్నారు. అయితే యోగ విద్య అనేటటువంటిది చాలా రహస్యమైనటువంటి విద్య. మరి ఈ విద్య మీకు చెప్పాలనేటువంటి సంకల్పంతో ఇప్పుడు మరలా మీ ముందుకి దాని యొక్క మూడవ భాగం మీకు వినిపిస్తున్నా. ఇందులో ముఖ్యమైనటువంటి నియమము ఏమిటంటే మాంసభక్షణ చెయ్యరాదు. ఏ విధంగా కూడా మాంసభక్షణ పనికిరాదు, విడిచిపెట్టాలి. తర్వాత ఆ ఎగ్ తీసుకుంటే మంచిది కదా కొంతమంది అంటూ ఉంటారు. ఎగ్గు మీరు తీసుకోవడము, గుడ్డు తీసుకోవడం అనగా ఒక గర్భాన్ని విచ్ఛిన్నము చేస్తే ఎంతటి మహాపాపమో అంతటి పాపం అర్పిస్తుంది. ముఖ్యంగా యోగ సాధకులు హింసావాదనని విడిచిపెట్టాలి, అహింసా వృత్తిని స్వీకరించాలి. కాబట్టి మాంసభక్షణ పని చెయ్యదు. రెండవ నియమము, యోగ సాధకులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క మనోఫలకము పైన నిరాకారమైనటువంటి అనంత తేజోమయుడు, ప్రకాశమయుడైనటువంటి ఆ పరమాత్మని మీ మనోఫలకము పైన ఈ యొక్క దృష్టిలో చూడడం నేర్చుకోవాలి.
యోగ సాధనకు ముఖ్యంగా నాలుగవ జామున అనగా ఉషోద సమయంలో లేవాలి. ఖాళీ కడుపుతో, కడుపులో ఏమీ లేకుండా, ద్రవ పదార్థం తీసుకున్నా పర్వాలేదు, ఘన పదార్థం ఏమీ కూడా తీసుకోకుండా ఉంటూ ఈ యోగ సాధనను సాధన చేస్తూ రావాలి.
యోగ సాధన జరుగుతున్నంతసేపు మీరు కనుపాపలను భ్రుకుటి స్థానం మధ్యన నిలిపి ఐబాల్స్ని అప్ కొంచెం పైకి ఎత్తుతూ ఈ సాధన చేయటం నేర్చుకోవాలి. నియమం ఒక్కసారి మరలా వినిపిస్తున్నాను. యోగ సాధకుడు ఎవరైతే యోగ సాధన అభ్యసం చేస్తూ వస్తుంటారో ఇటువంటి యోగ సాధకులు మాంసభక్షణ పనికిరాదు. ఒకవేళ మాంసభక్షణ మేము చేస్తాము, ఇది చేస్తామంటే ఈ యోగ విద్య వారికి సిద్ధించదు. పొరపాటున వాళ్ళకి సిద్ధించదు. శ్రమయే తప్ప ఇందులో ఏ విధమైన ఫలితం వాళ్ళకి ఉండదు. కాబట్టి రెండవ నియమం, వారు పరమాత్మని ఇష్ట దైవముగా స్వీకరించాలి. అనంత తేజోమయుడు, అనంత విశ్వానికి అధిపతి, సృష్టికర్త పరమాత్మ ఒక్కరినే మీ యొక్క మనోఫలకముపై, హృదయములో మనోఫలకములో ఆయననే స్వీకరించాలి. సాధన చేయగా చేయగా ఇందులో చక్కటైనటువంటి అనుభూతిని మీరు పొందుకుంటారు. ఈ యోగ విద్య రహస్యమైన విద్య. అందరూ అభ్యాసం చేసి యోగ సాధకులుగా మారి ఈ యోగాలో పూర్ణ స్థితిని ప్రాప్తం చేసుకోవాలని మనఃపూర్వకంగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ మీకందరికీ శుభం కలగాలని యోగ విద్యను మీకు మూడవ భాగం చెప్పడం జరుగుతున్నది. సాధన చూడండి.
ప్రియ ఆత్మీయ సోదరులకు సోదరీమణులకు హృదయపూర్వకమైన నమస్సుమాంజలి అర్పిస్తూ యోగ సాధన మూడవ భాగము మీకు రిలీజ్ చేస్తున్నాం. దీని ముందుని బ్రహ్మ విద్యా యోగ సాధన, శ్రీ మహావిద్య, రాజయోగము, క్రియాయోగము, ప్రాణకర్మ అనే విధానాలతో మీకు ప్రాణము శరీరములో సంచరించే విధానముతో 1-2 వీడియో క్యాసెట్స్ రిలీజ్ చేయటం జరిగినది. ఇప్పుడు దాని యొక్క తర్వాతి భాగము మూడవ భాగముగా ఇది మీకు రిలీజ్ చేస్తున్నాం. అయితే గమనించాల్సినది, ఎవరు అయినా ఈ యోగ సాధన చెయ్యవచ్చు. ఇందులో వయోవృద్ధులు లేదా యవ్వనస్తులు, బాల్యంలో ఉండేటటువంటి వారు ఎవ్వరికీ ఏ విధమైనటువంటి అభ్యంతరము లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యోగ సాధన చేయాలి, ప్రాణకర్మ చెయ్యవలెను.
ప్రాణకర్మ చెయ్యకుండా మీ యొక్క మనస్సు, బుద్ధి, మీ కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు, మీ సూక్ష్మేంద్రియములు మీకు వశము కావు. ప్రాణకర్మయే నిష్కామ కర్మయోగము. ఇదే మనకి భగవద్గీతలో శ్రీకృష్ణుని వారు చెబుతూ వచ్చారు, ఈ నిష్కామ కర్మయోగము. ఇక్కడ మీరందరూ కూడా గమనించాల్సినది ఏమిటంటే, ఎవరైతే ఈ యోగ సాధనను అభ్యాసం చేస్తారో మొట్టమొదటి నిబంధన వారు మాంసభక్షణను విడిచిపెట్టవలెను. మాంసభక్షణ చేస్తూ యోగ సాధన చేస్తే అది వారికి ఏ విధంగా కూడా సిద్ధించదు. మరొక్కసారి, ఎవరైతే ఈ బ్రహ్మ విద్య, శ్రీ మహావిద్య, ఇటువంటి ప్రాణకర్మ విద్యను అభ్యసించేటటువంటి వారు ఎవరైనా కావచ్చు, అటువంటి వారు మాంసభక్షణను విడిచిపెట్టవలెను. ఇప్పుడు మాంసభక్షణ కాదు, ఎగ్స్ తీసుకోవచ్చు కదా అంటారు. ఎగ్ అనేటటువంటిది ఒక గర్భాన్ని విచ్ఛిన్నము చేసినంత పాపము. ఎగ్ కాదు కదా, ఏ విధమైనటువంటి ప్రాణిని కూడా మీరు హింసించి దాని యొక్క భక్షణను చెయ్యరాదు. ఇది మొట్టమొదట మీకు నియమము. ఈ నియమాన్ని ఎవరైనా ఉల్లంఘిస్తే వారికి ఈ యోగ విద్య ఇది వారికి సిద్ధించదు. ఎవరైనా సరే ఈ నియమానికి లోబడి ఈ విద్యను సాధన చేస్తే వారు చక్కగా ఆ పరమేశ్వర అనుగ్రహాన్ని ప్రాప్తం చేసుకుంటారు. ఇంకొక నియమము ఏమిటంటే, మీ హృదయములో ఇష్టదైవముగా అనంతమైనటువంటి సూపర్ న్యాచురల్ పవర్ పరమాత్మ, అనంత శక్తి సాగరుడు, సృష్టికర్త, జగత్పిత, ఆ పరమాత్మనే మీ హృదయములో నిలుపుకొని ఈ యోగ సాధన చేయవలయను. ఇప్పుడు మూడవ భాగం మీకు రిలీజ్ చేస్తున్నాము. ఇది సాధన మీకు ఒక 30 రోజులు ఈ సాధన చెయ్యాలి. మీరు 30 రోజు సాధనలలో దీనిలో అనుభవాన్ని మీరు ప్రాప్తం చేసుకుంటారు, అనుభవిమూర్తిగా తయారవుతారు. ఆ తర్వాత నాలుగవ భాగంలోనికి అడుగు పెట్టవచ్చును.
ఇక్కడితోటి ఇది మీకు ఆపు చేస్తున్నాను. ఇప్పుడు దీని యొక్క కంటిన్యూషన్ తర్వాత ఇప్పుడు జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ వెళ్ళండి. నమస్సుమాంచాలి. యోగ సాధన. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మానందం పరమసుఖదాం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశ్యం తత్త్వమస్యాధిలక్ష్యం ఏకం నిత్యం విమలం అచలం సర్వాధిసాక్షీభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురం తం నమామి. యాం మేధాం దేవగణాః పితురశ్చోపాసతే తయా మామధ్యే మేధయాగ్నే మేధావినం కురు స్వాహా. తేజోన్సి తేజోన్మయి దేహి వీర్యమసి వీర్యం మయి దేహి బలమసి బలం మయి దేహి ఓజోన్స్యోజోన్మయి దేహి మన్యురసి మన్యం మయి దేహి సహోన్సి సహోన్మయి దేహి. यो భూతం చ భవ్యం చ సర్వం యచ్చాదితిష్టతి స్వర్యస్య చ కేవలం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. ఓం శాంతి శాంతి శాంతి.
పరమేశ్వరుని యొక్క ప్రార్థన ఇది. ఇది మీరు బై హార్ట్ చేయాలి. యోగ సాధనలో కూర్చునేటప్పుడు ఇది మీరు పరమాత్మని, ఆ పరమేశ్వరుని ఇష్టదైవంగా స్వీకరించాలి. మనసా వాచా కర్మణ. మొట్టమొదట మీరు ఆ పరమాత్మ స్వరూపాన్ని, ఈ అనంత విశ్వానికి అధిపతి, సృష్టికర్త, జగత్పిత, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, అటువంటి పరమాత్మను మీరు మీ ఇష్టదైవంగా స్వీకరించి ఒక్క తండ్రి తప్ప మీ మనసులో ఎవ్వరూ కూడా ఉండకూడదు. తర్వాత మీరు చేయాల్సినది యోగ సాధనలో కూర్చోవాలి. యోగ సాధనలో మొదటగా 3 ముడులు విప్పడం నేర్చుకోవాలి. ఒకటి బ్రహ్మముడి, విష్ణుముడి, రుద్రముడి. వాటినే బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి అంటారు. ఈ యొక్క బ్రహ్మ గ్రంథి ఉండే స్థానము మలద్వారము. ఈ మలద్వారాన్ని మీరు లోపటికి లాగుకోవడము, విడిచిపెట్టడము, లాగుకోవడము, వదిలిపెట్టడము, ఇలాగా చేస్తూ రావాలి. ఇది చేసే విధానము. నుంచుని ఒక అడుగు అడుగున్నర దూరంలో మీ పాదములు ఎడమగా పెట్టుకొని రెండు మోకాళ్ళ మీద మీ చేతులు పెట్టండి. అంటే మీరు ఒంగునే పొజిషన్కి వస్తున్నారు. వచ్చినప్పుడు దృష్టిని మలద్వారము పైన పెట్టండి. దానిని వెనుకకు లోపటికి లాగండి, వదిలిపెట్టండి. మలద్వారాన్ని లోపటికి లాగండి, అంటే కొంచెం బిగిస్తే లోపలికి వస్తుంది. లోపటి లాగండి, వదిలిపెట్టండి, లోపటికి లాగండి, వదిలిపెట్టండి. ఈ విధంగా ఒక 5-10 సార్లు చేయండి, ఎక్కువ చేయకండి, సరిపోతుంది. ఈ విధంగా మీరు చేస్తూ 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 వస్తూ ఉంటే ఇది మీకు సిద్ధిస్తుంది. సిద్ధించడం అనగా మీరు మామూలుగా కూర్చొని మీ సంకల్పము మలద్వారం దగ్గరకు వెళ్ళి సంకల్పము చేయగానే అది బిగుసుకుంటుంది, సంకల్పం వదలగానే అది విచ్చుకుంటుంది. అంటే అప్పుడు మీకు ఇది సిద్ధించింది అన్న సంగతికి తెచ్చుకోవాలి. అప్పుడు మీరు ఇక వంగ అవసరం లేదు. వంగని మోకాళ్ళ మీద చేతులు పెట్టి ఈ మలద్వారాన్ని వెనుకకు లాగడము, వదిలిపెట్టడము ఇంకా చేయాల్సిన పని లేదు. అప్పుడు కూర్చొని యోగ సాధనలో కూర్చొని సంకల్పము మలద్వారం దగ్గరకు వెళ్ళి దాన్ని సంకల్పం చేయగానే లోపలికి వస్తుంది. అక్కడ కండరాలన్నీ ముడుచుకుంటాయన్నమాట. సంకల్పం వదలగానే ఆ కండరాలన్నీ విచ్చుకుంటే మామూలు స్థితికి చేరుకుంటాయి. అప్పుడు అది మీకు సిద్ధించింది. ఆ తర్వాత కూర్చోండి. కూర్చొని విష్ణుముడి, ఈ విష్ణుముడి చేసే విధానము ఏమిటంటే, మీరు సుఖాసనంలో కూర్చోవచ్చు, లేదా పద్మాసనంలో కూర్చొనివచ్చు, లేదా వజ్రాసనంలో కూర్చోవచ్చు. ఇక్కడ సుఖాసనంలో కూర్చుంటే రెండు చేతులు రెండు మోకాళ్ళని పట్టుకోండి. కూర్చున్న తర్వాత అప్పుడు మీ యొక్క దృష్టి నాభిస్థానం మధ్యకు వెళ్ళనివ్వండి. వెళ్ళి నాభిలో ఉండినటువంటి శ్వాసను బయటికి తీసివేసేసేయండి. పూర్తిగా తీసివేయండి. పూర్వపు రోజుల్లో అక్కులించడం అంటారు కదా, మీ యొక్క కడుపుని వెనుకకు లాక్కోవాలి. నాభి వెన్నుపూసకు తగలాలి, అంత వెనుక లాక్కోవాలి. శ్వాస ఏమీ తీసుకోకుండా వెనుకకు లాగి అట్లాగనే ఉంచగలిగినంత సమయం ఉండండి. ఉండలేనప్పుడు మెల్లగా శ్వాసని మళ్ళీ నాభిస్థానం దగ్గరికి చేర్చండి. ఇది ఒక క్రియ. ఇలాంటిది మీరు 4 సార్లు 5 సార్లు చెయ్యండి, సరిపోతుంది. ఇక చివరిగా రుద్రముడి. ఇది నివాసము కంఠస్థానం. మెల్లగా శ్వాస నాభిస్థానం దగ్గరికి తీసుకోండి. తీసుకున్న తర్వాత లాక్ చేసి శిరస్సుని ఒక్కసారిగా మీ యొక్క హృదయాన్ని మీ గడ్డం చిన్న తగలాలి, మెడన వంచి ఆ విధంగా ఉండగలిగినంత సమయం ఉండండి. ఉండలేమనుకున్నప్పుడు మెల్లగా శిరస్సును పైకి వెత్తి శ్వాసను విడిచిపెట్టేసేసేయండి. మరలా శ్వాసను తీసుకోండి గర్భంలోనికి. గర్భంలోనికి తీసుకున్న తర్వాత లాక్ చేయండి. లాక్ చేసి మరలా మీ గడ్డం చిన్న వంచి హృదయానికి టచ్ కావాలి. అప్పుడు ఉండగలిగినంత సమయం ఉండండి, శ్వాస తీసుకోవద్దప్పుడు.
ఉండలేమనుకున్నప్పుడు శ్వాసని మెల్లగా విడిచిపెట్టాలంటే మళ్ళీ మామూలు పొజిషన్కి రావాలి. వచ్చి శ్వాసను విడిచిపెట్టేసేయండి. ఈ విధంగా ఒక 5 సార్లు చేయండి. ఈ 5 సార్లు అయిన తర్వాత మరలా మామూలు స్థితిలో కూర్చోండి. ఇంక ఈ క్రియలు అయిపోయాయి. దీని తర్వాత యోగ సాధన. ఇప్పుడు అది వినండి. యోగ సాధనలో కూర్చునేటప్పుడు సుఖాసనము, ఎడమ కాలు మీద కుడి కాలు పెట్టుకొని మీ యొక్క స్పైనల్ కార్డ్ వెన్నుపూసని నిటారుగా పెట్టుకొని చిన్న జస్ట్ మీ హెడ్ని చిన్నని సమ యాంగిల్లో ఉంచుకోవాలి. ఐబాల్స్ కనురెప్పలను భ్రుకుటి మధ్యన చూడాలి. లోపట ఎరుకతో దృష్టిని భూమధ్యస్థానం మధ్యన పెడుతూ ఏకాగ్రతతో యోగ సాధన చేయడం నేర్చుకోవాలి. కనురెప్పలను మూసి అంతర్ముఖమయ్యి దృష్టిని భూమధ్యన నిలిపి ఓంకారము ప్రణవ స్వరూపుడైనటువంటి ఆ పరమేశ్వరుడిని, ఆ పరమాత్మను ధ్యానించడం నేర్చుకోవాలి. మొట్టమొదట ధ్యాన ప్రక్రియలో మీ యొక్క సాధన నిరభ్యంతరంగా నిర్విఘ్నంగా సాగాలి. దీనికి అనుకూలమైనటువంటి సమయము ఉషోద సమయము, సంధ్యా సమయము. రెండు సంధ్యలలో ఉదయము సాయంత్రం. ఉదయపు ఘడియలలో 4 గంటలకు మీరు యోగ సాధన ప్రారంభించడం నేర్చుకోవాలి. సాయంత్రం మీ ఆఫీసులకి మీ ఉద్యోగ నిర్వహణలకు వెళుతుంటారు కాబట్టి సమయం చూసుకొని చేయవచ్చు. ఉదయం మాత్రము తప్పనిసరిగా యోగ సాధన నిర్విఘ్నంగా సాగాలి. ఇందు గురించి మీరు చేయవలసినటువంటిది ఏమిటి అంటే, ఉదయపు ఘడియలలో సుఖాసనం కూర్చోవాలి. మీకు వీలైతే పద్మాసనంలో కూర్చోవచ్చు. మీకు సాధనలో పద్మాసనం ఉండినట్లయితే. ఈ సుఖాసనం అనగా ఎడమ కాలు మీద కుడి కాలు వేసుకోవాలి. వేసుకొని రెండు చేతులు చిన్ముద్రలో పెట్టుకోవచ్చు, లేదా మీ రెండు తొడల మధ్యన చేతులను కలిపి పెట్టుకోవచ్చు.
కొని మీ గర్భములో శ్వాసకు జన్మస్థానము నాభి. నాభిస్థానంలో ఉండినటువంటి శ్వాసను రెండు శ్వాసలుగా నోటి ద్వారా బయటకు తీసివేయాలి. అనగా ఒకటి మెల్లగా, రెండవది దీర్ఘముగా, అనగా ఈ విధంగా కడుపులో ఉన్న శ్వాసనంతటినీ కూడా బయటికి తీసివేసేసి మీరు మీ గర్భాన్ని లాక్ చేయాలి. అనగా ఏ విధంగా శ్వాసను తీసుకోకుండా ఎంటీ స్టమక్ తోటి ఒక్క చుక్క అనేటటువంటిది శ్వాస లోపలికి వెళ్లకుండా లాక్ చేయాలి. మీరు ఉండగలిగినంత సమయము అదే స్థితిలో మీరు ఉంటూ, ఉండలేని సమయము అయినప్పుడు మరలా నాభిస్థానములోనికి శ్వాసను మీరు తీసుకోవాలి. స్లో అండ్ స్టడీగా మెల్లమెల్లగా శ్వాసని మరలా నాభిస్థానంలోనికి తీసుకొని అప్పుడు మీరు దానిని లాక్ చేయాలి. శ్వాసను మళ్ళా వెంటనే విడిచిపెట్టకూడదు, లాక్ చేయాలి. లాక్ అయిన తర్వాత ఎంత సమయము మరలా మీరు ఆ లాకింగ్ పొజిషన్లో శ్వాసని కుంభించి ఉంచుతారో ఉంచుకోవాలి. ఇక శ్వాస నేను కుంభించలేను, ఉంచలేను అనిపించినప్పుడు ఇప్పుడు ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఓం ధ్వనితో మీరు ప్రారంభిస్తే మెల్లమెల్లగా ఈ శ్వాస ఓం ధ్వనితో కలిసి వెళ్ళిపోతుంది బయటికి. వెళ్ళిపోయి మరలా మొదటి స్థితికి చేరుకుంటారు. అనగా మీ గర్భములో ఇంక శ్వాస ఏమీ కూడా మిగలకుండా ఉంటుంది. అప్పుడు మరలా లాక్ చేయాలి. వెంటనే శ్వాస తీసుకోకూడదు. వెంటనే శ్వాస తీసుకోకుండా లాక్ చేసుకొని మరలా ఎంత సమయము మీరు ఉండగలుగుతారో అంత సమయము మరలా లాకింగ్ పొజిషన్లో ఉండాలి. ఇక నేను ఉండలేను అని మీకు అనిపించినప్పుడు మరలా మెల్లమెల్లగా శ్వాసని నాభిస్థానంలోనికి తీసుకోవాలి.
పూర్తిగా తీసుకున్న తర్వాత అప్పుడు కుంభించాలి. కుంభించి ఇక నేను కుంభించలేను, ఉంచలేను అని మరలా మీకు అనిపించినప్పుడు అప్పుడు మరలా ఓం ధ్వనితో మీరు ఉచ్చరించినప్పుడు ఈ శ్వాస మీ గర్భములో అంతవరకు కుంభించబడి ఉండినటువంటి శ్వాస ఓం ధ్వనితో బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మరలా మీరేం చేస్తారు? మొదటి పొజిషన్కి వచ్చేస్తారు. వెంటనే శ్వాస తీసుకోకుండా లాకింగ్ పొజిషన్లో లాక్ చేసి ఉంచుకోవాలి. ఈ లాక్ చేసి ఉంచి ఎంత సమయం ఉంచుతారో అంత సమయం ఉండి ఇంకా ఉండలేనప్పుడు మరలా మెల్లగా మెల్లమెల్లగా శ్వాస నాభిస్థానంలోనికి తీసుకోవాలి. లంగ్స్ కాదు తీసుకునేటటువంటిది, నాభిస్థానానికి చేరుకోవాలి. ఈ విధంగా చేరుకున్నటువంటి శ్వాస ఇక మీరు శ్వాస పీల్చుకోలేకుండా మీ గర్భమంతా నాభిస్థానంలో ఈ శ్వాసతో నిండిపోతుంది. నిండిపోయిన తర్వాత అప్పుడు మీరు లాకింగ్ పొజిషన్లోకి లాక్ చేయాలి శ్వాసని. లాక్ చేసి ఎంత సమయం ఉంచగలుగుతారో అంత సమయము ఉంచి ఇంకా ఉంచలేమనుకున్నప్పుడు అప్పుడు ఓం ధ్వని చేస్తే ఆ ఓం ధ్వనితో శ్వాస మళ్ళా బయటకు పోతుంది. ఇది ప్రక్రియ. ఇది ఓంకార సహిత ప్రాణాయామం. ఇది మొదటి మెట్టు యోగ సాధనలో, ఇది మొదటి స్థానం. ఈ మెట్టుని మీరు చాలా జాగ్రత్తగా చేయటం వలన మీరు మీ శరీరము యోగ శరీరంగా మెల్లమెల్లగా కన్వర్ట్ అవుతుంది. రాబోయేటటువంటి యోగ విధానాలలో మీకు సహకరిస్తుంది. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎక్కుతూ అప్పుడు పరాస్థితికి, పూర్ణస్థితికి, పరాకాష్ఠకు చేరుకుంటారు. ఇది శ్వాసని బయటికి తీసివేసేసి లాక్ చేసుకొని ఉంచగలిగినంత సమయం ఉంచి, ఉంచలేనప్పుడు శ్వాస తీసుకొని మళ్ళా శ్వాసను బిగించి ఉంచి, ఉంచలేనప్పుడు శ్వాసను రిలీజ్ చేస్తూ ఓంకారంతో అప్పుడు ఒక సర్కిల్ అవుతుంది. ఇలాంటి సర్కిల్స్ 21 సార్లు మీరు ప్రణవాన్ని ఉచ్చరించాలి యోగ సాధనలో. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ అర్థమైన విషయాన్ని మీరు బాగా అవగాహన చేసుకోండి. ఒకటికి 2 సార్లు ఈ యొక్క ఆడియో క్యాసెట్ని వినండి. విని మీకు అర్థం కానప్పుడు నాకు కాంటాక్ట్ అవ్వండి. అర్థమైంది కదా? ఓం నమః. ఓం శాంతి.